ఒక్క నిమిషం.
కాదు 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 కాదు, ఎక్కడన్నా కాదు.
కాదు, మొబైల్స్ వచ్చేసి మీరు కొంచెం వెనకాల తీసుకో.
కార్తికేనా ముందు ముందు పోతాడా? మేం కాదా? కార్తికే ముందు పోయేది, మేమంతా కాదు. Side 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 centre.
ఈరోజు నేనే ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చేటువంటి మహద్భాగ్యం నాకు కలిగింది అని అంటే అది మా తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. అలాగే ఇవాళ మా ముఖ్యమంత్రి గారి యొక్క దాదాపు పదకొండు వందల నలభై ఏడు పాలక వర్గాలను ఇప్పుడు నియమించబోతున్నాం. తర్వాత ఇంకొక నాలుగు వందల చిల్లర ఇంకా కమిటీలు వాళ్ళకు ఉంది సమయం. వాళ్ళు కూడా ఫిబ్రవరికి ఎక్కువ మంది రిటైర్ అవుతారు. అయిన తర్వాత కొత్త పాలక మండలిని వేస్తాము. ప్రతి పాలక మండలిలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం తప్ప మిగిలిన అన్ని ఆలయాల్లో కూడా ఇద్దరు వ్యక్తుల్ని కమిటీ సభ్యులుగా, పాలకవర్గ సభ్యులుగా పెంచాలనేది చట్టంలో మార్పు తెచ్చాం. అందులో ఒకటి బ్రాహ్మణులకు, ఒకటి నాయీ బ్రాహ్మణులకు ఇవ్వడానికి ఏర్పాటు చేశాం. నాయీ బ్రాహ్మణులకి గతంలోనే ఉంది కదా అనేటువంటి ఒక మాట ఉంది. గతంలో ఉన్న సభ్యత్వం లేదు. ఉన్న వాళ్ళల్లోనే ఒకటి నాయీ బ్రాహ్మణులకి ఇచ్చారు. కాబట్టి నాయీ బ్రాహ్మణులు అంటే బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు, బలహీన వర్గాలకు చెందినటువంటి దానిలో ఇతర వర్గాలు కోల్పోతున్నటువంటి ఆ అవకాశాన్ని నాయీ బ్రాహ్మణుకు కూడా ఒక కొత్త సభ్యుడిని పెట్టుకోవాలా అని చెప్పి నిన్న పాస్ అయినటువంటి దానిలో ఇద్దరు సభ్యుల్ని పెంచాము. ఇద్దరు, ఒకటి బ్రాహ్మణులకు, ఒకటి నాయీ బ్రాహ్మణులకు. గతంలో కేటాయించిన నాయీ బ్రాహ్మణులకు బీసీ వర్గాల్లో ఏ కులం అయితే ఆ ప్రాంతంలో ఏ వర్గం అయితే ఉంటుందో ఆ బలమైన సామాజిక వర్గాలకి ఇవ్వడానికి అది ఒక అవకాశంగా మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. కాబట్టి దీన్ని మేము అమలు చేసాం. క్యూ లైన్ల కాడి నుంచి అలాగే దర్శనాలు ఇప్పించడంలో కూడా ఎక్కడ కూడా ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా ఆ దేవదేవుని యొక్క దర్శనం చేయించుకోవడానికి ఇవాళ వేలాదిగా వస్తున్నారు. ప్రతి నిత్యం దాదాపు డెబ్బై ఎనభై వేల మంది స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఇలాంటిదే కావాలని కోరుకున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ అన్నీ సజావుగా సాగుతున్నాయి. ఇంకా ఎక్కువ కార్యక్రమాలను తీసుకొచ్చి మరింత పవిత్రతని తిరుమల తిరుపతి దేవస్థానాలకి, అమ్మవారి తిరుచానూరులో ఉన్నటువంటి అలివేలు మంగమ్మకి ఇంకా పవిత్రతను చేకూర్చాలన్నదే ఈ ప్రభుత్వ లక్ష్యం. ఈ లక్ష్యం దీన్ని ఆధారం చేసుకుని దాదాపు ఇరవై ఏడు వేల ఆలయాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఆధ్యాత్మికతని పెంచడానికి, వైదిక ధర్మాలను కాపాడడానికి, ఆగమ శాస్త్రాలని మనం ముందు పెట్టుకొని ఆగమ పండితులు ఇచ్చినటువంటి సూచనల మేరకే ఆలయాల దగ్గర పనిచేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. కావాలని ఇటీవల మేము ఆదేశాలు కూడా ఇచ్చాం. ఏ ఆలయంలో కూడా ఆగమ పండితులు, వైదిక పండితులు ఇచ్చేటువంటి కార్యక్రమంలో తప్ప అధికార యంత్రాంగం సొంతంగా నిర్ణయాలు వద్దు. పూర్వం నుంచి వచ్చేటువంటి ఆ యొక్క శాస్త్రోక్తంగానే మనం ఆలయాలని నిర్మించుకుందామని చెప్పి చెప్పాం. ఆ విధంగా జరుగుతూ ఉంది. ఇంకా అనేక ఆలయాల్లో ఏ వాళ్ళు చూస్తే ప్రతి ఆలయంలో కూడా ఆ ఆలయానికి సంబంధించినటువంటి భగవంతుని యొక్క నామస్మరణ ఆలయంలో, ఆలయ ప్రాంగణంలో వినపడాలే తప్ప వేరే రకమైనటువంటి ఏ కార్యక్రమం కూడా ఆలయ ప్రాంగణాల్లో ఉండకూడదని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, అమలు చేస్తున్నాం. ఇంకా కూడా చేయాల్సింది ఉంది. ఆశీస్సులు మాకు నిండుగా ఉన్నాయి. మేము త్వరితగతిన చేయగలమనేటువంటి నమ్మకం, విశ్వాసం నాకుంది. మంచి అధికార యంత్రాంగం ఉంది మాకు. వారందరితో సహకరించుకుని మేము మెరుగైన ఫలితాలని అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఇది ఆధ్యాత్మిక కేంద్రం అని ప్రపంచవ్యాప్తంగా చెప్పే విధంగా, అనుకునే విధంగా చేసే ప్రయత్నం చేస్తాము అని చెప్పి సందర్భంగా.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.